హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు tasty tasty gongura pachadi చేసుకుందాము. దానికోసము ఒక పెద్ద గోంగూర కట్ట తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని పెట్టుకుందాం. దానికోసము ఇప్పుడు ఒక సగం కప్పు పల్లీలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక 20-25 పచ్చిమిర్చి, ఒక 4-5 ఎల్లిపాయలు ఒలిసి పెట్టుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద కడాయి పెట్టి ఒక చెంచా నూనె పోసి దాంట్లోన పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయలు అన్నీ వేసి బాగా మెత్తగా పడేంత వరకు వేయించుకుందాం. వేయించుకుని పక్కగా తీసి పెట్టిన తర్వాత మళ్ళీ దాంట్లో ఒక చెంచా నూనె పోసి గోంగూరని ఉడకబెట్టుకుందాం. నీళ్ళంతా వేసుకునేంత వరకు గోంగూర కొద్దిగా కరివేపాకు వేసి మూత పెట్టి బాగా మెత్తగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడకబెట్టుకుందాం. ఇలా నీళ్ళంతా పీల్చుకునేంత వరకు, దగ్గర పడేంత వరకు దీన్ని బాగా కలుపుతూ మధ్య మధ్యలో మూత పెట్టి కలుపుకుందాం. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలిపి నీళ్ళంతా పీల్చుకుంది కదా, గ్యాస్ బంద్ చేద్దాం. దీన్ని ఇప్పుడు చల్లార్చుకోవాలి. గ్యాస్ బంద్ చేసిన తర్వాత చల్లగైన తర్వాత ఒక మిక్సర్ వాటి తీసుకొని ముందుగా వేయించుకునేటివి ఫస్ట్ రుబ్బుకోవాలి. పచ్చిమిర్చి, విత్తనాలు అన్నీ వేసుకొని ఒకసారిగా బరకగా రుబ్బుకోవాలి. తరువాత ఉడకపెట్టిన గోంగూర వేసి కొద్దిగా ఉప్పు వేయండి. ఈ టైంలో నేను లాస్ట్ వేసిన మర్చిపోయి ఉప్పు వేసి ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఉప్పు ఇలా ఇప్పుడు వేసినాను, మీరు ఫస్ట్ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక గిన్నెలో తీసి పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు పోపు వేసుకుందాము. గ్యాస్ మీద పోపు చెంచా పెట్టి ఒక చెంచా ఆయిల్ పోసి పోపు దినుసులు వేసి కొద్దిగా 2 ఎండుమిర్చులు చుంచి వేసి కొద్దిగా కరివేపాకు వేసి పోపు పెట్టుకునే అంతే, tasty tasty gongura pachadi రెడీ.